ఆటిజంలో పిల్లలకి ఎన్ని రోజులు ట్రీట్మెంట్ ఇవ్వాలి? మనకు ఒక పదం ఉంటుందండి, దాన్ని ఏమంటారంటే న్యూరోప్లాస్టిసిటీ. న్యూరోప్లాస్టిసిటీ అంటే ఏంటంటే మన బ్రెయిన్ యొక్క కెపాసిటీ, అంటే చేంజెస్కి ఎన్ని రోజుల వరకు మన బ్రెయిన్ని చేంజ్ చేయొచ్చు. సో న్యూరోప్లాస్టిసిటీ మ్యాక్సిమం మనకు రెండు సంవత్సరాల పిల్లల నుంచి పదమూడేళ్ల వరకు న్యూరోప్లాస్టిసిటీ ఉంటుంది. ఇది గోల్డెన్ పీరియడ్ అనమాట. ఈ టైంలో కనుక మనం మంచి చేంజెస్, మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ప్రోగ్రెస్ అనేది చాలా బాగా ఉంటుంది. పదమూడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా న్యూరోప్లాస్టిసిటీ ఉంటుంది, అంటే బ్రెయిన్కి మాడిఫై అయ్యే కెపాసిటీ ఉంటుంది, బట్ చాలా తగ్గిపోతుంది. ఓవరాల్గా ఏంటంటే రెండు సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల వరకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఎఫెక్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఒకటి పేరెంట్స్ నుంచి వాళ్ళకి తెలిసిన ఆటిజం సిమ్టమ్స్ ఉన్నాయని తెలిసిన వాళ్ళు దాన్ని డినై చేస్తూ ఉంటారు అనమాట. అది మేజర్ కాజ్. ఇంకోటి ఏంటంటే ఇగ్నోరెన్స్. కొంతమంది చాలా బిజీగా ఉంటారు, పిల్లల్ని పట్టించుకోరు. ఆ టైంలో కూడా పిల్లలు చాలా దెబ్బతింటారు. ఏది ఏమైనా కూడా పిల్లల్ని రెండు సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల వరకు కనుక మంచి హోమియోపతి ట్రీట్మెంట్ ఇస్తే ఆటిజం నుంచి బయటకు వచ్చే ఛాన్స్, వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది.
Fidicus Homeopathy.